Hi friends, welcome to my channel. వేదవతిని కాపాడింది వరలక్ష్మి అని డాక్టర్ ద్వారా నిజం తెలుసుకొని వరలక్ష్మిని క్షమాపణ అడిగిన విష్ణు. నిజంగానే విష్ణు వేదవతిని కాపాడింది వరలక్ష్మి అని, తనని హత్య చెయ్యాలని వరలక్ష్మి అనుకోలేదని నిజం తెలుసుకున్నాడా? అసలు డాక్టర్ దగ్గరికి ఎందుకు విష్ణు వెళ్లాల్సి వచ్చింది, ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. వేదవతి అయితే నన్ను చంపాలనుకున్నది నా ఇంట్లోనే తిరుగుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. అసలు నేను ఎందుకు ఇలా అయిపోయానో కూడా అర్థం కావడం లేదు. కేవలం విష్ణు తన పిల్లల కోసం నన్ను హత్య చేయాలనుకున్న ఈ వరలక్ష్మిని ఇంట్లో పెట్టాడు, అందుకనే విష్ణు కోసమే నేను నిన్ను భరిస్తున్నాను అని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే వరలక్ష్మి అయితే, విష్ణు గారు నేను అసలు అత్తయ్యని చంపాలని అనుకోలేదు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. పక్కనే ఉన్న ధర అయితే, అంటే వరలక్ష్మియే వేదవతి ఆంటీని హత్య చేయాలనుకుందని ఇంకా విష్ణు నమ్ముతున్నాడు. అసలు విష్ణు మనసులో వరలక్ష్మి మీద ప్రేమే లేదు. ఇదే కదా నాకు కావాల్సింది. నా జీవితాన్ని నాశనం చేసిన ఈ వరలక్ష్మికి కూడా ప్రతిరోజు కూడా ఇలాగ ఏడుపే కావాలి అని అంటూ ఉంటుంది ధర అయితే మనసులో. అప్పుడు ఇక వరలక్ష్మి అయితే, నేను చెప్పేది వినండి విష్ణు గారు, అసలు ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటే, ఇంకా చాలు వరలక్ష్మి, కేవలం పిల్లల కోసమే నేను నిన్ను ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నాను. ఆరు నెలల తర్వాత పిల్లలు ఎలాగో నా దగ్గరే ఉండిపోతారు, అప్పుడు నువ్వు ఎప్పుడు వెళ్ళిపోవాల్సిందే ఒంటరిగా అని విష్ణు మాట్లాడుతూ ఉంటాడు. ఇక విష్ణు మాటలకి వరలక్ష్మి ఏడుస్తూ బయటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే వెన్నెల అలాగే వైష్ణవి ఇద్దరూ భోజనం చేయకుండా అక్కడి నుంచి లేచి వరలక్ష్మి దగ్గరికి వెళ్తారు. ఇక వరలక్ష్మి బయట కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే, చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఆ రోజు ప్రాణాపాయ స్థితిలో ఉన్న అత్తయ్య గారిని కాపాడింది నేను, కానీ అత్తయ్య గారికి గతమేమీ గుర్తుకు లేక ఆవిడ్ని నేను కాపాడలేదనుకొని పోలీస్ స్టేషన్లో నన్ను ఆవిడ్ని చంపినందుకే పెట్టారు, అదే నిజమనుకొని తను నేను తన మీద హత్యా ప్రయత్నం చేశానేమో అని అనుకుంటున్నారు అని వరలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అసలు నేను అలా మనిషిని చంపేదానిలా లేని మనిషిలాగా విష్ణు గారికి కూడా నేను ఎందుకు అలా కనపడుతున్నాను అని బాధపడుతూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడు ఇక వెన్నెల వైష్ణవి ఇద్దరు వరలక్ష్మి దగ్గర కూర్చొని వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. ఇంతలో ఇక విష్ణు అయితే పిల్లల కోసం బయటకైతే వస్తాడు. అలా బయటికి వచ్చేసరికి వెన్నెల అయితే అంటూ ఉంటుంది, అమ్మా నువ్వు ఇంట్లో ఎన్ని రోజులున్నావో, అసలు నువ్వు నాన్నని ఎలా పెళ్లి చేసుకున్నావమ్మా అని అడుగుతూ ఉంటారు పిల్లలిద్దరూ కూడా. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే, మీ నాన్న నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఆయనకి నేనంటే ప్రాణం. ఒకప్పుడు తను నా గురించి ఎన్ని బాధలైనా తట్టుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం ఆ ప్రేమ ఆయనలో లేదు. ఎందుకో నా మీద బాగా ద్వేషం పెంచుకున్నారు అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. ఆ రోజు మీ నానమ్మని ఆటోలో తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాను, వెన్నెల నువ్వు కూడా ఉన్నావు కదా అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. అప్పుడే ఇక వెన్నెల అయితే, అవును వైష్ణవి, అమ్మ నిజంగానే ఆ రోజు నానమ్మని హాస్పిటల్కి విహారీ ఆటోలోనే తీసుకువెళ్ళింది. కానీ ఈ విషయం నాన్న నమ్మడం లేదో. నాన్న నానమ్మ చెప్పే మాటలు తప్ప అమ్మ బాధని ఎందుకు అర్థం చేసుకోవాలో అర్థం కావడం లేదో అని వెన్నెల అంటూ ఉంటుంది. అప్పుడే విహారీ కూడా వరలక్ష్మి దగ్గరికి వస్తాడు. అక్క, ఎందుకక్క వీళ్ళు నిన్ను అపార్థం చేసుకుంటున్నారు? ఆ రోజు ఆమె ఆటోలో వెళ్ళి పెళ్ళు ఆపమ్మ, అసలు ధర కడుపులో ఉన్న బిడ్డకి విష్ణు తండ్రి కాదు, ఈ పెళ్ళి జరగకూడదు, జరిగితే విష్ణు జీవితం నాశనం అయిపోతుందని నీతో చెప్పింది కదక్క. నువ్వు ప్రాణాలకి తెగించి ఆవిడ్ని కాపాడి హాస్పిటల్కి తీసుకువచ్చి తర్వాత పెళ్ళి ఆపడానికి వెళ్ళావు. కానీ ఈ విశ్వాసం వాళ్ళకి లేదక్కా అని బాధపడుతూ ఉంటాడు విహారీ అయితే. అప్పుడే ఇక విష్ణు ఇదంతా విని, నిజంగానే ఆ రోజు వేద అమ్మని వరలక్ష్మి చంపాలని అనుకోలేదా? అమ్మని కాపాడిందా? అసలు అమ్మని హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చారో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఇక డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తాడు విష్ణు అయితే. అలా విష్ణు డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే ఇక డాక్టర్ అయితే, ధరా గారు, ఇప్పుడు వరకు నేను ఇచ్చిన మెడిసిన్స్ సరిపోతాయి, ఇక ఇంతకు మీద ఆవిడికి ఆ మెడిసిన్ ఇస్తే పూర్తిగా ఆవిడ గతం మర్చిపోయే ప్రమాదం ఉంది. మీరు ఎందుకు నన్ను ఇలా ఫోర్స్ చేస్తున్నారో? ఇక మీద నేను ఆవిడికి అసలు కూడా ఇలాంటి ట్యాబ్లెట్స్ ఇవ్వను అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతాడు విష్ణు. ఆవిడ అలా ఫోన్లో మాట్లాడేటప్పుడు విష్ణు ఎదురుగా నుంచునేసరికి షాక్ అయిపోతుంది డాక్టర్ అయితే. వెంటనే తను ఫోను కట్ చేస్తుంది. అలా ఫోన్ కట్ చేశాక అప్పుడే విష్ణు అయితే డాక్టర్ దగ్గరికి వచ్చి, మీరు ఇప్పుడు ఎవరు ఫో ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నారు? ధరాతోనే కదా అని అంటూ ఉంటే డాక్టర్ అయితే భయపడిపోతూ ఉంటుంది. నేను ఎవరితో మాట్లాడితే మీకెందుకండి, ఏంటి ఇలా బెదిరిస్తున్నారు మా హాస్పిటల్కి వచ్చి అని అంటూ డాక్టర్ అయితే అంటూ ఉంటే అప్పుడు ఇక విష్ణు అయితే డాక్టర్ మీద చెయ్యి లేపుతాడు కొట్టడానికి. కానీ విష్ణు, మనుషులు మీ దగ్గరికి వైద్యం చేయించుకోవడానికి ఎందుకు వస్తారో తెలుసా? మీరు దేవుళ్ళ తర్వాత దేవుళ్ళని నమ్ముతారు కాబట్టి వాళ్ళ ప్రాణాలు కాపాడుతారని మీ మీద కొండంత నమ్మకం పెట్టుకుంటారు. కానీ మీకు వచ్చే డబ్బులు సరిపోక ఇలాగా మనుషుల ప్రాణాలతో ఆటలాడుకుంటూ ఆ డబ్బులని మీ కుటుంబం గురించి, మీ పిల్లల గురించి ఖర్చు పెట్టేటప్పుడు వేరొక కుటుంబంలో విషాదాన్ని నింపాము. ఆ కుటుంబం ఏడుపుతో ఇప్పుడు మేము సరదాగా గడుపుతున్నామని మీకు అనిపించదా అని అంటూ విష్ణు అయితే ఇక డాక్టర్తో అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న డాక్టర్ అయితే విష్ణు కాళ్ళ మీద పడుతుంది. నన్ను క్షమించండి సార్, నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. మీ అమ్మగారికి గతం మర్చిపోయారు, కానీ మీ అమ్మగారికి కొన్ని రోజులు ట్యాబ్లెట్లు వాడితే గతం అంతా గుర్తుకు వచ్చేది. కానీ ఆ ధర మాత్రం గతం గుర్తుకు రాకూడదని మీ అమ్మగారికి కొన్ని ట్యాబ్లెట్లు అయితే వేస్తూ ఉన్నారు ప్రతిరోజు కూడా. ఆ ట్యాబ్లెట్ల వల్ల ఆ ఆమెకి గతం గుర్తుకు రావటం లేదు. కానీ ఆ ట్యాబ్లెట్లు అలాగే వేస్తే పూర్తిగా తను ఇక గతాన్ని మర్చిపోయే అవకాశం కూడా ఉంటుంది అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఆ రోజు మా అమ్మని హాస్పిటల్కి తీసుకువచ్చింది ఎవరు డాక్టర్ చెప్పండి అని అడుగుతూ ఉంటాడు విష్ణు అయితే. ఆ రోజు ఆ రోజు అని తడబడుతూ ఉంటే చెప్పండి డాక్టర్ ఎవరు తీసుకొచ్చింది అని అనగానే ఆ రోజు తీసుకువచ్చింది మీ వైఫ్ వరలక్ష్మియే సార్. వరలక్ష్మి తనతో ఉన్న విహారి అనే అతను, అలాగే మీ అమ్మాయి వెన్నెల, వీళ్ళ ముగ్గురు కూడా తీసుకువచ్చారు మీ అమ్మగారిని. వాళ్ళే సమయానికి ఆ రోజు మీ అమ్మగారిని తీసుకువచ్చి ఉండకపోయింటే మీ అమ్మగారు ప్రాణాలతో బ్రతికే వాళ్ళు కాదు అని వరలక్ష్మి గురించి విష్ణుకైతే నమ్మలేని నిజాల్ని బయట పెడుతుంది డాక్టర్ అయితే. ఈ విషయం తెలుసుకున్న విష్ణు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. మా అమ్మని కాపాడింది వరలక్ష్మి, కానీ అమ్మ దృష్టిలో తనని చంపాలనుకుంది వరలక్ష్మి అని అమ్మ వరలక్ష్మి మీద నిందలు వేస్తుంది తెలియక. ఇదంతా అసలు ధర ఎందుకు చేస్తుంది, కానీ అమ్మకి గతం గుర్తుకొస్తే కానీ ధరాని ఏమీ చెయ్యలేము అని అనుకుంటూ విష్ణు వరలక్ష్మికి క్షమాపణ చెప్పాలని అనుకుంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.